Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చిన్నపిల్లల కోసం స్నాక్స్గా పెట్టడానికి ఇలా చకోడీలను హెల్దీగా గోధుమ పిండితో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఎక్కువ టైం లేనప్పుడు ఇలా జంతికల గొట్టం ఉపయోగించి సింపుల్గా చకోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. మరి గోధుమ పిండితో చేసే చకోడీలు కదా, మనకి గుల్లగా రావేమో అనుకుంటారేమో అండి. చాలా కరకరలాడుతూ గుల్లగా భలే టేస్టీగా ఉంటాయండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక 2 కప్పుల వాటర్ తీసుకుంటున్నానండి. మనం ఏ కప్తో అయితే వాటర్ తీసుకుంటున్నామో అదే కప్తో గోధుమ పిండి కూడా తీసుకోవాలి. 2 కప్పుల వాటర్ వేసుకున్నాను. అండ్ అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొంచెం వాముని ఈ విధంగా నలుపుకొని వేసుకుంటున్నానండి. వేసిన తర్వాత ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని నెయ్యి, సాల్టు ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి అయితే గరిటతో కలిపేసుకుంటున్నానండి. ఇవైతే ఇలా రోయిలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు టేస్ట్ చూసుకోండి. ఉప్పు కనుక సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ అయితే నేను ఇక్కడ నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు వేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసుకొని 2 కప్పుల వాటర్కి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకొని మనం మొత్తం ఈ పిండి అంతా కూడా ఈ వాటర్లో కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలి. స్టవ్ మీదే ఎందుకు ఉంచానంటే ఆ హీట్కి ఇంకా కొంచెం కుక్ అవుతుందండి పిండి అనేది. అందుకోసం స్టవ్ మీదే ఉంచి నేను కలుపుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిసే విధంగా ఒకసారి కలిపేసి దీన్ని అలా ఒక 2 మినిట్స్ పాటు వదిలేసుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు అనేవి లేకుండాను. మనకి చెయ్యి కాలుతున్నట్టయితే ఈ విధంగా వాటర్లో చెయ్యిని కడుక్కొని ఒకసారి అప్పుడు కనుక పిండిని నలుపుకుంటే చాలా ఈజీగా మనకి వేడి అనేది ఏమీ అనిపించదండి. చూడండి, నేను ఈ విధంగా 2-3 సార్లు అయితే తడుపుకుంటూ చేతిని పిండిని అయితే మెత్తగా చపాతీ ముద్ద అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మనకి ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి, మీకు పిండిని చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఇప్పుడు దీనికి జంతికలు గొట్టం ఒకటి తీసుకొని ఇలా 3 హోల్స్ ఉన్నది తీసుకున్నానండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది దాన్ని మొత్తానికి అప్లై చేసుకున్నాను. ఇప్పుడు పిండి ఉంది కదండి, దాన్ని కొంచెం ముద్ద అయితే తీసుకుంటున్నాను. ఉన్న దాని మీద మూత పెట్టి ఉంచుకోండి, లేదంటే పిండి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు జంతికల గొట్టంలో ఈ పిండి ముద్దను పెట్టి పైనుంచి క్లోజ్ చేసి ఇప్పుడు మనం జంతికల గొట్టంతో చకోడీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ జంతికలు పొడవుగా అయితే చేసుకోండి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కదా, ఒకదానికొకటి అంటుకుపోతుందేమో అనే డౌట్ అయితే ఏం అవసరం లేదండి. ఇవి ఇలా నొక్కుకుంటూ ఇలా పొడవుగా చేసేసుకొని వాటిని మనం ఎలా చకోడీల్లా చేసుకోవాలో చూసేయండి. మనం వేళ్ళు ఉన్నాయి కదండి, చూడండి అలా రింగ్లా చుట్టేసుకొని ఆ జాయింట్ని అయితే గట్టిగా మనం చేత్తోనే ఈ విధంగా నొక్కేసుకుంటే చాలా ఈజీగా మనకి చకోడీ షేప్ అనేది వచ్చేస్తుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ ఇది ఇబ్బందిగా ఉంది అనుకునే వాళ్ళకి నేను ఇంకొక ప్రాసెస్ కూడా ఈ వీడియోలోనే చేసి చూపిస్తానండి. నాకైతే ఆ ప్రాసెస్ కన్నా ఇలా జంతికలు గొట్టంతో చేసిన ప్రాసెస్సే ఈజీగా అనిపించింది. చూడండి, చాలా సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ ఏంటంటే ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా పొడవుగా నలుపుకోవాలండి. చూడండి, తాలికలు చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసుకొని ఈ విధంగా ఫింగర్స్తో ఇలా చకోడీల్లా చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం ఏంటంటే చాలా టైం పడుతుంది, ఒకటి లావుగా ఒకటి సన్నంగా అలా వస్తూ ఉంటుందండి. నేనైతే జంతికలు గొట్టంతోనే ఇక్కడ మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఒకదాని మీద ఒకటి పడినా కూడా ఏమీ అతుక్కోవడం లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా జాలి గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటె ఆయిల్లో పెట్టుకొని మనం డైరెక్ట్గా పాన్లో కన్నా కూడా ఇలా ఆ గరిటెలో వేసుకోవాలండి. చెకోడీలను ఒకటి ఒకటే అయితే వేస్తున్నాను, గుంపుగా వేసుకున్నా కూడా ఏం కావండి. ఇలా ఫస్ట్ జాలి గిన్నెలో ఎందుకు వేస్తున్నానంటే మనకి డైరెక్ట్గా ప్యాన్లో వేస్తే అవి అడుక్కి వెళ్ళిపోతాయండి, వెళ్ళిపోయి మనకి మాడిపోయినట్టుగా అయిపోతాయండి. అందుకోసం ఫస్ట్ ఇలా జాలి గిన్నెలో వేసుకొని వాటిని ఈ విధంగా అనుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు ఇందులో ఫ్రై అయిన తర్వాత అవి పైకి తేలుతున్నాయి చూస్తున్నారు కదా, అప్పుడు మనం ఆయిల్లో వదిలేసుకుంటే అవి మంచిగా ఫ్రై అవుతాయండి. చూడండి, వేటికి అవి సపరేట్గా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు వాటిని బయటకు తీసేసుకుంటున్నాను. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు ఇలా గుంపు గుంపుగా వేస్తానండి, అయినా కూడా ఎక్కడ కూడా ఒక్కటి కూడా అంటుకోకుండా బాగా వచ్చినాయండి. చూడండి, హెల్దీగా గోధుమ పిండితో కరకరలాడే చకోడీలను చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.